నెల్లూరు నగరంలోని ఇస్కాన్ సిటీ సమీపంలో గల ఇరవై ఐదు కళా సంఘాల స్టూడియో నందు బహిర్భూమి మూవీ ఫ్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా నిర్వహించి అక్టోబర్ నాలుగవ తారీఖు విడుదలవుతున్న శుభతరుణంలో వేడుకలను నిర్వహించారు. ఈ చిత్రం కథా నాయకుడు కథానాయకి రిషిత, ప్రొడ్యూసర్ వేణుమాధవ్, కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం కొండూరు రాంప్రసాద్గా, ఫోటోగ్రఫీ ప్రవీణ్, మ్యూజిక్ అజయ్ పట్నాయక్, ఎడిటర్ స్వామిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి, శంషుద్దీన్, కన్వీనర్లు దోర్నాల హరిబాబు, అమీర్జాన్ భాస్కర్, సునీల్ రెడ్డి, శివలంకి, రేమో శిరీష తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
సినిమా హబ్గా తయారైంది. అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి. లాస్ట్ మంత్ రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. నెక్స్ట్ మంత్ మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి.
దయచేసి ఎవరు వెళ్ళొద్దు, ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాం ఫైవ్ మినిట్స్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో లేని విధంగా ఈ జిల్లాలో ఇరవై సినిమాలు జరగడం నిజంగా సినిమా రంగమే నెల్లూరు. దాంట్లో అనేక సినిమాలు రిలీజ్ అయినాయి. ముఖ్యంగా బహిర్భూమి ఇంకా చాలా మంది అన్నారు చూడకముందు. ఇప్పుడు నేను ట్రైలర్ చూసిన తర్వాత చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా. చిన్న సినిమానే పదం లేదు. సాంగ్ చూసినా కానీ, వాళ్ళ యాక్టింగ్ చూసినా కానీ, ఓయల్ గారిని, కృష్ణ గారిని, నిజంగా ఒక పెద్ద సినిమాకి అట్లా డిఓపి ప్రవీణ్ గారు దాన్ని ఎంత సినిమాకి చక్కగా తీశారంటే ఏదైనా కూడా ప్రభావితం. అలాగే డైరెక్టర్ ప్రవీణ్ ప్రసాద్ గారు వారు సినిమాని అభినందించారు. దానికి మన ప్రొడ్యూసర్ వేణు మాధవ్ గారు, మనం బిజినెస్లో బిజీ ఉన్నా కూడా సినిమా ఒక మంచి సినిమా ప్రజలకు అందియాలని ఉద్దేశంతో బహిర్భూమి సినిమా ఇరవై మూడు రోజుల్లో కంప్లీట్ చేశారు. ఇరవై ఎక్కడ కూడా సినిమా అనేది సంవత్సరం కానీ వేణుమాధవ్ గారు దగ్గర నుంచి కూర్చొని ఈ సినిమాని ఒక మంచి సినిమా అందియాలి అనే ఉద్దేశంతో బహిర్భూమి సినిమా తీశారు. ఈ సినిమాలో పాత రోజుల్లో ఈ టాయిలెట్ వాష్ వాళ్ళు వాష్రూమ్స్ ఇప్పుడు అప్పుడు ఓపెన్కి వెళ్ళేవాడు బహిర్భూమి. అక్కడ కథ స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి థ్రిల్లింగ్గా కామెడీగా సినిమా చక్కగా వచ్చింది. కోయల్ గారు, రుచితా గారు బాగా నటించారు. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా చాలా మంది ప్రొడ్యూస్ చూస్తున్నారు, కానీ వారి జేబులో డబ్బులు పెట్టుకొని ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి ప్రతి ఒక్కరి చెక్కులు దాన్ని ఇవ్వటము, దాని ధ్యేయం ఏంటంటే సినిమా బాగా రావాలి, నెల్లూరులో ఒక ఛాలెంజ్ అవ్వాలని చెప్పారు. సినిమా అదే విధంగా వచ్చింది. రేపు నాలుగో తేదీ రిలీజ్ అవుతుంది. ఇందులో నటించిన క్యారెక్టర్ ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా చేశారు. అందులో ఒక విలేజ్లో తీయటం అనేది నేను వెళ్ళాను ఆ ముళ్ళ పొదల్లో, అవన్నీ నేను కూడా చూసి చాలా కష్టపడ్డాను. చాలా చక్కగా తీసి దాంట్లో మంచిగా హీరోయిన్ కంటే కూడా ఆ సినిమాకి ఖర్చు ప్రొడ్యూసర్ కాపాడాలి, ప్రొడ్యూసర్ ఖర్చు తగ్గించాలని చెప్పి ప్రతి దాంట్లో కూడా తగ్గించి మాట్లాడి ప్రొడ్యూసర్కి ఎంతో ప్రతి ఒక్కరు కూడా ఆదరించు ఈ సినిమా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మా ఇరవై ఐదు కళా సంఘాలు ఎప్పుడు కూడా ఈ సినిమా సపోర్ట్ చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటాం.
రావడానికి మాటలు రావట్లేదు. నెల్లూరు నేను ఎప్పుడు ట్రైన్లో చూడడం తప్ప వచ్చింది లేదు. కానీ వచ్చినందుకు అందరూ ఆదరించి ఆ, చాలా హెల్ప్ చేశారు. దీంట్లో అమరావతి గారి కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఆ, వచ్చినాక ఎవరో తెలియదు అని కూడా చూడలేదు. ఆయన అందరితో మాట్లాడి ఈ ప్రొడ్యూసర్ గారికి హెల్ప్ చేయాలి మనం అని చెప్పి ఆయన అందరి అన్ని హోటల్స్కి మాట్లాడి నాకు సహాయం చేశారు. అంతేకాకుండా నాకు నెల్లూరులో మళ్ళీ మళ్ళీ వచ్చి సినిమా తీయాలి అనేటట్టు అందరూ ఆ, ఊర్లో వాళ్ళు కానివ్వండి.
Very good.
Vegur, Vegur, Inamadugu, ఆ, లేగుంటపాడు, మోడేగుంట, ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరు ఆ, సినిమా చేశారు వీళ్ళు మా ఊరిని పాడు చేస్తున్నారు అనకుండా ఓ- షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుండి షూటింగ్ ఎండ్ అయ్యే వరకు దాకా మాకు ఏ లోటు లేకుండా చూసుకున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నాలుగున బహిర్భూమి అనే మూవీ థియేటర్స్ కి రాబోతుంది. ప్రతి ఒక్కరు థియేటర్కి వెళ్ళి మూవీ చూడాలని కోరుకుంటున్నాను. ఎందుకు మా బహిర్భూమి మూవీకి రావాలని ఆ, మీరు క్వశ్చన్ చేయొచ్చు. మీరు ఎంత ఎంటర్టైన్మెంట్ కావాలంటే మా సినిమాలో and suspense, thriller, comedy, emotion, love, romance అన్ని మా సినిమాలో చూడబోతున్నారు. ప్రతి ఒక్కరు అక్టోబర్ నాలుగున థియేటర్కి వచ్చి మూవీ చూడాలని కోరుకుంటున్నాను. మాకు ముందుగా ఇక్కడ ఏ కార్యక్రమం నెల్లూరులో చేయాలన్నా అమరావతి కృష్ణారెడ్డి గారు కళాకారులందరికీ ముందుంటారు. మాకు ఇంత మంచి ఆ అమరావతి గారు దొరికినందుకు నిజంగా thank you so much sir. అలాగే.
మూవీ డై- డైరెక్టర్ని. ఆ, బహిర్భూమి మూవీ అక్టోబర్ నాలుగున రిలీజ్ అవబోతుందండి. ఇందుకు మాకు సహకరించిన అమరావతి కృష్ణారెడ్డి గారికి, ప్లస్ ఆ ఊరి వేగూరు లే ప్లస్ మోడేగుంట ప్రజలకు కూడా నా ధన్యవాదాలండి. సినిమా బాగా వచ్చిందండి. అక్టోబర్ నాలుగున రిలీజ్ అవుతుంది. ఆ, ఇందులో నటీనటులు కూడా చాలా బాగా మన మూవీ నెల్లూరుకి వచ్చి సపోర్ట్ చేశారండి. పల్లెటూరు వాతావరణం కానీ బాగా సపోర్ట్ చేశారండి. ఆ, మన మురళీకృష్ణారెడ్డి గారు, కిరణ్ గారు, ప్లస్ మన నెల్లూరు యాక్టర్స్ అండి, ఫణి గారు, మా సునీల్ గారు, ఆ, విక్రమ్ సింగ్ గారు, అందరూ కూడా ఈ మూవీలో ఉన్నారండి. ఆ, అందరూ కూడా వచ్చి థియేటర్కి వచ్చి చూడవలసిందిగా కోరుతున్నానండి.
బహిర్భూమి సినిమా నెల్లూరులో షూటింగ్ కంప్లీట్ చేసుకొని, పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ చేసుకుని, అక్టోబర్ నాలుగో తేదీన మీ అందరి ముందుకు రాబోతుంది. మీ అందరూ చూసి మా సినిమాని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.